Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నా కాలగతులు నీ వశములోనున్నవి. కీర్తన గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదిహేనో వచనము. వంద సంవత్సరాలకు పూర్వము లండన్లో చిరస్మరణీయమైన ఒక విందు జరిగింది. కొందరు గొప్ప నాయకుల గౌరవార్థం క్రిస్టఫర్ నెవిల్లే అనే వ్యక్తి ఆ విందు ఏర్పాటు చేశాడు. ఆ విందుకు ప్రసిద్ధిగాంచిన రాజకీయ నాయకులు, కళాకారులు, విద్యావేత్తలు, పండితులు, కవులు, ఆర్థికవేత్తలు, మతాధికారులు ఆహ్వానించబడ్డారు. విందు ముగిశాక జరిగిన సమావేశానికి డీన్ స్టాన్లీ అధ్యక్షత వహించాడు. అధ్యక్ష స్థానంలో ఆసీనుడైన డీన్ ప్రపంచ భవిష్యత్తును ఎవరు నియంత్రిస్తారు అనే అంశంపై సభికులను మాట్లాడమని కోరాడు. మొట్టమొదటిగా ప్రొఫెసర్ ఆక్లిస్ను మాట్లాడమని అతడు ఆహ్వానించాడు. వాస్తవాన్ని గ్రహించగలిగే దేశము ప్రపంచ భవిష్యత్తును నియంత్రిస్తుంది అంటూ ప్రారంభించి అతడు తన ప్రసంగాన్ని కొనసాగించాడు. అతడి ప్రసంగం సభికులను బాగా ఆకట్టుకుంది. అతడి తర్వాత పార్లమెంట్ సభ్యుడు, రాయల్ కమిషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ అధ్యక్షుడు, రచయిత అయిన ఒక గౌరవనీయమైన వ్యక్తిని మాట్లాడమని ఆహ్వానించాడు. ఆ వ్యక్తి మాట్లాడుతూ, గౌరవనీయులైన ఆహుతులారా, ఇంతవరకు మాట్లాడిన వక్త మాటల్ని నేను చాలా ఆసక్తిగా ఆలకిస్తూ వచ్చాను. ఆయన మాటలతో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. అవును, వాస్తవాన్ని గ్రహించగలిగే దేశమే ప్రపంచ భవిష్యత్తును నియంత్రిస్తుంది. అందులో ఎలాంటి అనుమానం లేదు. ప్రపంచ చరిత్రలో గొప్ప వాస్తవం దేవుడే. ఆ వాస్తవమే ప్రపంచ భవిష్యత్తును నియంత్రిస్తుంది. ప్రపంచ భవిష్యత్తుకు దేవుడే జవాబు అన్నాడు. లండన్లో జరిగిన ఆ చారిత్రాత్మక విందు గతానికి సంబంధించినది. కానీ ప్రపంచ భవిష్యత్తును ఎవరు నియంత్రిస్తారు అనే ప్రశ్న ఈనాటికి మనల్ని సవాలు చేస్తూనే ఉంది. ప్రకాశమానమైన ఉషోదయానికి ముందు చీకటి రాత్రులు తప్పక ఉంటాయి. ప్రకృతి ప్రశాంతతకు ముందు పెనుగాలి తుఫానులు తప్పక బీభత్యాన్ని సృష్టిస్తాయి. ఆనందకరమైన వసంతానికి ముందు శరీరాన్ని వణికిచ్చే శీతల మాసాలు తప్పక వస్తాయి. నిత్యానందకరమైన నూతన సృష్టికి ముందు పాపభూయిష్టమైన ప్రస్తుత సృష్టి మహావేంద్రంతో లయమైపోతుంది. కారుమబ్బుల చాటున దాగి ఉన్న ప్రకాశమానమైన సూర్యకిరణాలు ప్రస్తుతం మనకు కనిపించినప్పటికీ భవిష్యత్ దినాన వీచనయున్న భీకరమైన పెనుగాలులు ఆ కారు మబ్బులను తరిమి కొట్టినప్పుడు ఆహ్లాదకరమైన సూర్యకిరణాల వెచ్చదనాన్ని మనం తప్పక అనుభవించి ఆనందిస్తాం. యోబు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనము.
కారు మబ్బులను చూసి దిగులు పడకు, పెనుగాలులను చూసి భీతి చెందకు, కడలి కెరటాలను చూసి వణికిపోకు, కుండపోత వర్షాన్ని చూసి కృంగిపోకు. అన్ని ప్రభు నియంత్రణలోనే ఉన్నాయి. నిన్ను బలపరిచేందుకే అవన్నీ. నువ్వు ఆయనకి దగ్గరయ్యేందుకే, నువ్వు ఆయన్ని హత్తుకునేందుకే.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.